శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి దేవతాభ్యో నమః. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి శతకం. ఈరోజు మళ్ళీ మరో కొన్ని పద్యాలు పాడుకుందాం. ఈరోజు ప్రార్థన. ఉగ్రం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యో మృత్యు నమామ్యహం. ఈ శ్లోకాన్ని ప్రతిరోజు కూడా మీకు పదకొండు సార్లు, ఐదు సార్లు, తొమ్మిది సార్లు, నూట ఒక్కసారి, నూట ఎనిమిది సార్లు మీ ఓపిక పెట్టి కనీసం మూడు సార్లు లేదా కనీసం ఒక్కసారన్నా సరే చదువుకుంటే మనకి ఆయురారోగ్యాలు ఇచ్చి మన ఇంట్లో ఉన్న ఏమన్నా ఇబ్బందులు ఉంటే తొలగిపోతాయి. అటువంటి నరసింహస్వామి శతకం చదువుకోవటం మన అదృష్టం. ఆ శేషప్ప కవి అనే మహానుభావుడు తన మనోభావాలన్నీ, ఆయన ఆరాధ్య దైవం కదండి, తన మనోభావాలు అన్నీ తనలో ఉన్న భావాలే అవనండి, బాధలే అవనండి, కష్టమే అవని, సుఖమే అవని ఆ స్వామివారి చెప్పుకుంటూ ఈ శతకం రాశాడు. అటువంటి శతకాలు మనం పాడుకుంటున్నా, చదువుకున్నా, విన్నా భాగ్యం ఎక్కడికి ఉండదు. అంత మహాభాగ్యం అనమాట. అంతటి భాగ్యాన్ని చదువుకు పాడుకుందాం ఇప్పుడు మళ్ళీ మనం. ఐశ్వర్యములకు నిన్ను అనుసరింపగలేదు, ద్రవ్యమిమ్మని వెంట తగులలేదు, కనకమిమ్మని చాలా కష్టపెట్టగలేదు, పల్లకిమ్మని నోట పలకలేదు, సొమ్ములిమ్మని నిన్ను నమ్మి కొల్వగలేదు, భూములిమ్మని నేను పొగడలేదు, బలము నిమ్మని నిన్ను బ్రతిమిలాడగలేదు, పసులు నిమ్మని నిన్ను పట్టబలగలేదు. నేను కోరినది ఒక్కటే నీలవర్ణ, చెయ్యను మోక్షమిచ్చిన చాలు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బాబా బాబా, చూసారండి, ఐశ్వర్యములకు నిన్ను అనుసరింప, నాకేమన్నా డబ్బు ఇమ్మన్నానా, ధనం ఇమ్మన్నానా, బంగారం ఇమ్మన్నానా, కొన్ని గోవులు నాకేమన్నా ఇవ్వమన్నానా, నాకేమన్నా డబ్బులు ఇమ్మన్నానా? ఏమీ లేదు. నన్ను మోక్షానికి, నాకు మోక్షం ఇచ్చి నన్ను కడతేర్చు స్వామి, నీలో ఐక్యం చేసుకో అని అడుగుతున్నాను నాయనా లక్ష్మీ నరసింహస్వామి. మందడు నని నన్ను నింద చేసిన నేమి, నా దీనతను చూసి నవ్వనేమి, దూరభావము లేక తూలనాడిననేమి, ప్రీతి సేయక వంకలు పెట్టనేమి, కక్కసంబుగా పలికి వెక్కిరించిననేమి, తీవ్ర కోపము చేత తిట్టినేమి, హెచ్చు మాటల చేత నెమ్మలాడిననేమి, చేరి దాటగలే గేలి చేసినేమి, కల్ప వృక్షము వలె నీవు కలుగునింకా ప్రజల లక్ష్యము నాకేల పద్మనాభ, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అబ్బా బాబా, మందడు ఎందుకు పనికిరాని వెధవ వీడు అని ప్రజలు నన్ను తిడుతున్నా సరే, నా దీతం చూసి నన్ను వెక్కిరిస్తున్నా సరే, వీడెందుకు పనికిరాడు అని తిడుతున్నారు, కోపంతో తిట్టినా సరే, ఎంత చేసినా హెచ్చు మాటలతో అనరాని మాటలతో నన్ను అంటున్నా సరే, నేను ప్రజల మాటలేమీ పట్టించుకోలేదు నాయన. నువ్వు నా ఎందుకు ఉన్నావు, నన్ను కడతీర్చే భారం నీ మీదే వేసుకున్నాను అన్న భావనతో ప్రతి క్షణం నీ ప్రార్థన చేస్తూ నేను కాలం గడుపుతున్నాను నాయన. నాకు మోక్షాన్ని ప్రసాదించు లక్ష్మీ నరసింహస్వామి నాయనా. చిత్తశుద్ధిగా నీకు సేవ చేసేదే గాని పొడమిలో జనుములకు మెప్పు కాదు, జన్మ పావనతకై స్మరణ చేసేదే గాని సరివారితో ప్రతిష్టలకు కాదు, ముక్తి కోసమే నే మొక్కి వేడదను గాని దండి భాగ్యంబు నిమిత్తంబు కాదు, నిన్ను పొగడ విద్య నిన్ను పొగడంగా విద్య నేర్చితినే కాని కుక్షి నిండెడు కూటి కొరకు కాదు, పారమార్థమునకు నేను పాడుపడితేనే కాని కీర్తికి అపేక్షించపడలేదు కృష్ణవర్ణ. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంబా చిత్తశుద్ధిగా నీకు సేవ చేసేదే గాని పొడిమిలో జనులకు మెప్పు కాదు. నేను ఇన్ని పూజలు ఇన్ని వ్రతాలు చేస్తే అబ్బా ప్రజలందరూ నన్ను మెచ్చుకుంటారు, వాళ్ళ మెప్పు కోసం అనుకుంటున్నా మేము, వాళ్ళ మెప్పు కోసం కాదు నేను చేసేది, నా జన్మ తరించుటకు ముక్తి కోసమే మ్రొక్కెదను గాని దండి భాగ్యము నిమిత్తము కాదు. నేను పుణ్యం కోసం చేస్తున్నానే కానీ నాకేదో డబ్బు బంగారము వెండి ఇవన్నీ రావాలని కాదు నాయన నిన్ను నేను పూజ చేసుకునేది. కుక్షి నుండి నా పొట్ట నింపటానికి కూటి కొరకే నిన్ను ప్రార్థన చేస్తున్నానే కానీ నాకు ఏవో ఇది రావాలి, వాళ్ళు వాళ్ళ కోసం పెద్ద పెద్ద షావుకారులతో సమంగా నేను ఉండాలని కానీ నేను చెయ్యాలని కాదు. నాకు మోక్షాన్ని ప్రసాదించి నన్ను నీలో ఐక్యం చేసుకో, నాకు ఒక స్థానాన్ని ప్రసాదించు, నీలో ఒక స్థానాన్ని ప్రసాదించు స్వామి అని నిన్ను వేడుకుంటున్నాను స్వామి నాయన. శ్రవణనంధ్రముల్ని సత్కలలు పొగడంగా లేశమానందంబు లేనివాడు పుణ్యవంతులు నిన్ను పూజ చేయంగా చూచి భావమందు ఉత్సాహ పడనివాడు భక్తవర్యులు నీ ప్రభావంబు పొగడంగా దర్పతత్వము లేక తగులువాడు తన చిత్తమందు నీ జాసమెన్ను లేక కాలమంతయు వృధా గడుపువాడు వసుధలో నెల్ల వ్యర్థుండు వాడయగును మరియు ఎందుగాక ఎప్పుడు మతము నొంది భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శ్రవణంధ్రముల్ని సత్కల్ పొగడంగా లేస నీ పద్యాలు పాడుతున్నా నీ చేస్తున్నా కూడా అది విని కూడా వాడు ఆనందం పొందలేని వాడు. పుణ్యవంతులు చూసి ఎవరన్నా పూజ చేస్తుంటే కనీసం అయ్యో వాళ్ళు పూజ చేస్తున్నారే చూద్దాము అని చూసే చూడటానికి కూడా వాడు ఇష్టపడని వాడు. భక్త నీ ప్రభావం పొగుడుతుంటే అంటే నీ గురించి నాయన మహానుభావుడు ఇంతటి వాడు ఇంత చేస్తున్నా మనకి ఆయన్ని పూజ చేస్తే మనకి ఇంత ఆరోగ్యం ఇస్తుంది, ఐశ్వర్యం ఇస్తాడు, మన బాధలు పొంగొడతాడు అని ఆ స్వామిని పొగుడుతున్నవాడు. అట్లాంటి వాటికి కూడా వాడు ఇష్టపడిన వాడు, వాడు ఉన్నా లేకపోయినా ఒకటి, అటువంటి జన్మ మనకి ఉన్నా లేకపోయినా ఒకటే అని ఆ శేషప్ప కవి అందుకని అంత వర్ణించి తన బాధని స్వామివారితో చెప్పుకుంటూ విన్నాడు. ఎందుకు విన్నాడు? ఆయన ఎందుకు చెప్పాడు? తెల్లారు లేస్తే మనం ఇది వింటే మనకేమనిపిస్తుంది? ఆహా, ఆ స్వామి ఇలా చెప్పాడు, మనం కూడా ఇలా నడుచుకోవాలి. కనీసం మనం పూజ చేయలేకపోయినా చూసేవాడిని చూసి నమస్కారం చేసుకోవాలి. మనం పాడలేకపోయినా ఎవరన్నా పాడుతుంటే వాళ్ళని చూసి నమస్కారం చేసి వినాలి అన్న తాపత్రయం మనలో ఉండాలని చెప్పి ఆ స్వామి శేషప్ప కవి గారు ఇంత ఇదిగా వర్ణించారు. ఆ మహానుభావుడికి ఈ స్వామివారికి కూడా శతకోటి వందనాలతో స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషాః గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.